ఈరోజు మొన్న జరిగినటువంటి భద్రాచలంలో ఎస్సీ gurukula పాఠశాలలో మన telangana సోషల్ వెల్ఫేర్ కార్యదర్శి గారు అలుగు వర్షిణి మేడం గారి బర్త్డే సందర్భంగా అన్ని పాఠశాలలకు వీడియో కాన్ఫరెన్స్ పెట్టి పిల్లలందరూ పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విషెస్ చెప్పాలి అనే ఉద్దేశంతో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని gurukula పాఠశాలలకు, కళాశాలలకు మన సోషల్ వెల్ఫేర్ సెక్రటరీ గారు వీడియో కాన్ఫరెన్స్ పెట్టడం జరిగింది. ఆ వీడియో కాన్ఫరెన్స్లో పిల్లలందరూ ఇష్యూస్ హ్యాపీ బర్త్డే సెక్రటరీ గారు అని చెప్పడం జరిగింది. కొన్ని చోట్ల వీడియో కాన్ఫరెన్స్ సిగ్నల్ సక్రమంగా లేకపోవడం వల్ల పిల్లలు నాకు ఎందుకు విషెస్ చెప్పలేదు అని ప్రిన్సిపాల్ను నిలదీసి అడిగారు అని వార్తలు వచ్చిన పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ గతంలో ఉన్నటువంటి కార్యదర్శులు అందరూ కూడా డాక్టర్ rs praveen kumar sir అయితేంది, నవీన్ నికోలస్ గారు అయితేంది, సీతామహాలక్ష్మి అయితేంది, వీళ్ళందరూ కూడా సెక్రటరీగా ఉన్నారు. కానీ ఎవరు కూడా ఇలాంటిది చేయని పరిస్థితి. కాబట్టి పిల్లలు హ్యాపీ బర్త్డే చెప్పలేదు అన్న ఒక కారణంతో ఆ పాఠశాలలో ఉన్నటువంటి ప్రిన్సిపల్ గారు పిల్లలను గోడ కుర్చీలు వేయించడం, పిల్లలను బనాయించడం, మీ తల్లిదండ్రులు చెప్పుకోపోండి, మీరు బువ్వకు లేక ఈ పాఠశాలకు వచ్చిర్రు, మీకు బువ్వ ఉంటే మీకు ఈ పాఠశాలకు ఎందుకు వస్తారు అంటే ఇలాంటి పదాలతోటి అక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ విజయలక్ష్మి గారు చెప్పడం జరిగింది. మరి వెంటనే తల్లిదండ్రులు తెలుసుకొని మరి అట్టి విషయాన్ని ఖండించడం కూడా జరిగింది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా మా విద్యాశాఖ మంత్రిగా కొనసాగుతున్నటువంటి సీఎం గారే, మరి సీఎం గారి దృష్టి కూడా మనం వెళ్ళింది. అదేవిధంగా ఆ జిల్లా మంత్రి గారు కూడా సమాచారం వెళ్ళింది. అయినా కానీ ఇప్పటి వరకు వాళ్ళ మీద ఎలాంటి ప్రభుత్వ చర్యలు తీసుకోలేదు. కాబట్టి పిల్లలను హ్యాపీ బర్త్డే చెప్పలేని కారణంతో పిల్లలను నిందించినటువంటి, అంటే మా ఎస్సీ పిల్లలు అంత హీనంగా కనిపిస్తున్నారా అంటే మా ఎస్సీ పిల్లలు హ్యాపీ బర్త్డే ఖచ్చితంగా మీకు చెప్పవలసిందేనా? ఏ జీవో ప్రకారం, ఏ చట్టం ప్రకారం ఉన్నది? అంటే మా పిల్లలను హ్యాపీ బర్త్డే చెప్పలేని కారణాలతోటి మరి కులవివక్షతగా మా పిల్లలను ఈ విధంగా చేస్తున్నారని మేము ప్రోగ్రెసివ్ పేరెంట్స్ లీగ్ గురుకులాల ఆల్ రెసిడెన్షియల్ పేరెంట్స్ కమిటీ తరఫున రాష్ట్ర అధ్యక్షునిగా నేను ఈ విషయాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాను. ప్రభుత్వం వెంటనే సీఎం గారు, మంత్రులు గారు మరి అలుగు వర్షిణి గారిపై ఈ యొక్క వేటు పడాలి. అలుగు వర్షిణి గారిని వెంటనే ఇలాంటి విషయాలపై మీరు ప్రభుత్వపరమైన చర్యలు తీసుకోవాలి. ప్రిన్సిపాల్ని వెంటనే అక్కడి నుంచి సస్పెండ్ చేయాలని మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.